హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులైతే విడుదల చేశారండి. అందరి ఖాతాలలోకి డబ్బులైతే జమ అవుతున్నాయి. మీకు డబ్బులు అనేది వచ్చాయా లేదా, అలాగే ఈ రోజున ఏ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేశారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియచేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నిధులను సీఎం జగన్ ఈ రోజున విడుదల చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో నిర్వహించిన బహిరంగ సభలో డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది డ్వాక్రా అనగా పొదుపు సంఘాల మహిళల ఖాతాలలోకి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలను జమ చేశారు. ఈ పథకం ద్వారా మూడు విడతలలో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఐదు కోట్లు చెల్లించామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. మహిళా సాధికారతకు పెద్ద పీట వేస్తూ ఆయన ఈ విధంగా ప్రకటించారు. అలాగే ఈ యొక్క ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అందరికీ పడుతున్నాయండి. ఒకసారి మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. అలాగే చేయూత, దీనితో పాటుగా అమ్మఒడి పథకాలకు సంబంధించిన నిధులను కూడా రానున్నటువంటి మనకు వచ్చే నెలలో అమలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఎలా ఎన్నికల కోడ్ అనేది పార్లమెంటు సమావేశాలు అనేది ఫిబ్రవరి పదితో ముగియనుండగా రెండో వారంలో మనకు ఎన్నికల కోడ్ అయితే రాబోతుందండి. ఈ నేపథ్యంలో ఆల్రెడీ మనకు వైఎస్ఆర్ చేయూత ఫిబ్రవరి ఐదు నుంచి అమలు చేస్తామని ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకు అమ్మఒడిని కూడా ఆ టైంలోనే మనకు అమలు చేసే అవకాశం ఉన్నందున మనకు ఈ యొక్క అమ్మఒడి ప్లస్ చేయూత పథకాలు మా ఎంతైనా సరే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రజలను మార్చే అవకాశం ఉన్నందున సీఎం జగన్మోహన్ రెడ్డి మనకి ఈ రెండు పథకాలను కూడా అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వీటికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.